Saradha channel. Hi friends, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. పండగ శుభాకాంక్షలు. మనం పెద్దలకి వండుకోవడానికి వండినవన్నీ పెట్టడానికని నేను తయారు చేశానండి. చూడండి, రైస్ కొత్త బియ్యంతో తయారు చేసుకున్న రైస్ని వండుకొని పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ పరమాన్నం చేసుకున్నాను అనమాట. అది కూడా కొత్త బియ్యంతో మనం తయారు చేసుకున్న పరమాన్నం. అలాగే అన్ని ముక్కలతో వేసుకున్న పులుసు అనమాట.
అన్ని ముక్కలు అంటే ఎన్ని ముక్కలు? అన్ని ముక్కలు.
అన్ని వంకాయ ముక్కలు, ఎర్రదుంపలు, అలాగే శామదుంపలు అన్నీ వేసుకున్న పులుసు అనమాట.
కూరగాయలు చెప్పొచ్చు కదా. అన్ని ముక్కలు.
ఇది పెండ్లం అన్నీ వేసుకుంది. అలాగే కలగాయ కూర అనమాట. వంకాయ, చిక్కుడుకాయ, బంగాళదుంప, ఎర్రదుంపలు, గుమ్మడికాయ ముక్కలు, పెండ్లం ముక్కలు వేసుకొని చేసుకుంది, టమాటా వేసుకొని. అలాగే పప్పు, పెసరపప్పు అనమాట, చప్పటి పప్పు అంటారు కదా అది. అలాగే పాలకాయలు చూసారు కదా, ఆకుల మీద వేసుకోవడానికి పాలకాయలు అనమాట. అప్పాలన్నమాట. చూసారా పొంగుతూ ఎలా ఉన్నాయో. ఇవి కొబ్బరి బూరెలు అంటారండి వాటి సైడు, మాకమ్మ అప్పాలు అంటాం అనమాట. ఇవి వరిపిండిను కొబ్బరి కూరు బెల్లం వేసి మర వాటర్ మరుగుతున్నప్పుడు వరి కొత్త బియ్యం ఆడించుకొని ఆడించుకొని తెచ్చిన పిండేమో ఇందులో వేసి ఆ మరుగుతున్న పాకం అన్ని బెల్లం వాటర్లో ఈ పిండి వేసి కలుపుతాం అనమాట. కలిపిన తర్వాత ఇది ముద్దలాగా అయిన తర్వాత అప్పాలా తయారు చేసి ఆయిల్లో వేపుతాం అనమాట ఇవి. అలాగే ఇప్పుడు ఇందులో గారెలు అనమాట. మినప గారెలు మనకి ఆకుల మీద వేసుకోవడానికి పెద్దలకి వడ్డించడానికి వేసేటప్పుడు మినప వంట వండాలంటారు కదా, అందుకోసమని మినప గారెలు మనం తయారు చేసుకున్నాం అనమాట. కరకరలాడే గారెలు అనమాట. తినడానికి మనకి అంతా ఈజీగా ఉంటుందండి, చెప్పేవాళ్ళు కూర్చొని చెప్పే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఇవన్నీ చేసి పెట్టే వాళ్ళకి కష్టం తెలుస్తుంది అనమాట. అలాగే మనం ఓపిక మీద అన్నీ చేసుకోవాలండి. అలాగే అప్పడాలండి, మనం అప్పడాలు, పెరుగు మిరపకాయలు ఈ వీటితో తింటాం కదా. ఏమి వంటలు అనమాట, ఈ కాయగూరలు ఇవే కదా అని అంటారనమాట. కలగూర కూరే కదా తినడానికి పులుసు అని అంటారు. వాటితో పాటు మనకి పెరుగు మిరపకాయలు కూడా వేపుకొని ఉంచానండి రెడీగా. ఇవి తిన్నాం అనుకోండి నంచుకోవడానికి అప్పడాలను పెరుగు మిరపకాయలు తింటే ఆ టేస్ట్ బాగుంటుంది అనమాట. అలాగే పెరుగు చూసారు కదా, ఇవి కారం కారంగా తినేటప్పుడు పెరుగు మిరపకాయలు నంచుకొని తింటే టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, పరమాన్నం, పప్పు, పాలకాయలు, అలాగే అప్పాలు, రైసు, కల పులుసు, కలగాయ కూర, పెరుగు, అప్పడాలు, ఒడియా అప్పడాలు, పెరుగు మిరపకాయలు, గారెలు. చూసారు కదా, చూసారా అన్ని వెరైటీలు మనకి తయారైపోయాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ నిన్న వీడియోలు అన్నీ పెట్టానండి, కానీ అందరూ ఊర్లు వెళ్ళిపోయారో ఏమో కానీ ఎవరు నాకు లైక్లు కొట్టలేదు, చూడలేదండి. ఈరోజైనా ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ నొక్కండి. మా ఫ్రెండ్స్ కూడా, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. మీ ఇంట్లో వాళ్ళ చుట్టాలు బంధువులు అందరికీ నా వీడియోలు పంపించండి, చూడమని సపోర్ట్ చేయండి, అందరికీ చెప్పండి చెప్పండి. నాకు టైం వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయ్యారు కానీ కానండి నాకు టైం మాత్రం సరిపోవట్లేదు. కానీ నేను వీడియో చేయాలంటే, ఇది చేయాలంటే చాలా పెద్ద వీడియో చేయొచ్చు, కానీ నాకు ఫోన్తో నేను పట్టుకొని చేయడానికి నాకు అవ్వట్లేదండి. ఒక్కదాన్నే కాబట్టి తీసుకోవడం నేనేని, వీడియో చేయడం, చే నేను వంట చేయడం అంతా నేనే కాబట్టి ఆఫ్ చేసుకుని ఒకటి ఒకటి చేయాలంటే కొద్దిగా కష్టంగా ఉంటుంది, చేతులు కడుక్కోవడం, చేయడం, పెట్టడం అనేసి మధ్యలో ఎక్కడైనా వీడియో కట్ అయిపోతుందేమో అన్నక కొంచెం భయంతో మొత్తం నేను ఇవన్నీ వీడియో అంతా వంట వంట అంతా చేశాక నేను ఈ వీడియోని నేను చూపిస్తున్నాను. కొన్ని రెండు వీడియోలు మాత్రం నేను గారెలను అప్పాలు మాత్రం కొద్దిగా చేశానండి, చిన్న వీడియో చేశాను, వన్ మినిట్ వీడియో చేశాను అనమాట. మీరు అలాగే చూస్తారనేసి నేను అంటున్నాను. కొంతమంది కొంచెం ఎక్కువగా లెంత్ అయితే మాత్రం చూడడానికి కొద్దిగా ఇదవుతారు కదా, ప్లీజ్ నన్ను చూడండి వీడియోని. మీరు టైం కొద్దిగా పెంచగలిగితే నా వీడియోలు చూస్తే పెంచగలిగితే నాకు టైం సేవ్ అవుతుంది అనమాట. అలాగా నాకు పెరుగుతాయి, కొన్ని గంటలు పెరుగుతాయి అన్నమాట. మీరు కొద్దిగా అదే హెల్ప్ చేయండి. మీరు ఇంతవరకు నాకు సపోర్ట్ చేసినందుకు నాకు చాలా చాలా ధన్యవాద ధన్యవాదాలండి. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. బాగా పం పిండి వంటలు చేసుకొని అందరూ బాగా తినండి. అలాగే ఊర్లో వెళ్తే చక్కగా వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరుకోండి. అందరూ అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళండి, అందరూ వెళ్ళండి, వెళ్ళి అక్కడ అందరితోటి ఎంజాయ్ చేయండి. చక్కగా వాళ్ళు పెట్టిన పిండి వంటలు అంతా తిని ఆరోగ్యంగా చక్కగా రండి. పిల్లల్ని కూడా ఎక్కడికి ఒంటరిగా పిల్లల్ని మాత్రం వదలకండి. పిల్లల్ని ఒక కంట కనిపెట్టండి. పిల్లల్ని బయటకు వెళ్ళారంటే ఎక్కడికైనా వెళ్ళిపోతారు. విలేజ్కి వెళ్ళే వాళ్ళందరూ అయితే చెరువులు, నదులు ఇవన్నీ దగ్గరికి వెళ్ళిపోతుంటారు. కొద్దిగా మీరు అది మాత్రం చూసుకోండి. చూసుకొని పిల్లలకి జాగ్రత్తగా సముద్రం దగ్గర కానీ అలాంటి దగ్గర కానీ మీరు పంపించకండి. మీరు దగ్గర ఉంటేనే మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళండి, లేదంటే పంపించకండి. అంటే ఈ రోజులు అలాగ ఉన్నాయన్నమాట. భయం వేస్తుంది అనమాట, ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా ఎప్పుడు వస్తారా ఏంటి అని అనేసి ఉంటుంది. అందుకే మీరు చక్కగా సంక్రాంతి దగ్గర అందరూ ఉండి విలేజ్లో దగ్గరగా ఉండి అంతా చక్కగా పిల్లల్ని చూపించండి. మన విలేజ్లో సంక్రాంతి అంటే ఎలా చేస్తారు, సరదాగా అందరూ ఎలాగ ఉంటారు, విలేజ్కి అందరూ వస్తుంటుంటారు కదండి, అన్నీ డ్యాన్సులు అలాంటి వాళ్ళకి చిన్న చిన్నవన్నీ చేస్తుంటుంటారు. వాళ్ళకి చూపెడుతుండి ఉండండి. చూస్తే వాళ్ళు కూడా సంతోషంగా మన పూర్వం రోజులు అనేది గుర్తు చేసుకుంటారనమాట. వాళ్ళకి కూడా మనం నేర్పిన వాళ్ళని అవుతాము, మనకి కూడా పాత రోజులు గుర్తొస్తున్నాయి అనేసి అన్నట్టుగా ఉంటుంది. సరేనండి, మీకు నేను చెప్పేది కొంచెం నచ్చినట్టుగా అయితే చూడండి, లేదంటే బోర్ కొడుతుందని అనొద్దు. కాకపోతే నేను చెప్పాను కొన్ని విషయాలు తెలుసుకొని మీరు చేయండి. అలాగే పిల్లలకి కొన్ని కొన్ని విషయాలు మీరు చెప్తూ ఉండండి. మన విలేజ్లో చాలా అందరూ ఆప్యాయతంగా ఉంటారు కదా, అలాగే ఉండమని చెప్పండి. మీరు కూడా అలాగే చేయవలసిన కార్యక్రమాలన్నీ మీరు ఇంట్లో చేయవలసిన పెద్దల పేరెంటాలు వడ్డించిన చేసిన పంతులు వచ్చినవన్నీ కార్యక్రమాలు మీరు చేసుకోండి. హ్యాపీగా తీరుబాటుకున్నప్పుడు నా వీడియో చూడండి. చూసి మీరందరూ సబ్స్క్రైబ్, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే నేను పెట్టే వీడియోలన్నీ వాళ్ళకి వస్తాయన్నమాట. కొంచెం మీరు లైక్ కొట్టండి, లైక్ కొడితే నాకు సపోర్ట్గా ఉంటుంది కదా. లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, okay, bye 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 bye. Okay, sweet laddu.